Covid బాధితుల మెదళ్లకు ముందుగానే, Covid ఎవరికైతే వచ్చిందో వారందరి మెదడులో కూడా ముందుగానే ముసలితనం అయితే వచ్చేస్తూ ఉందన్నమాట. ఇది మనకు ఇప్పుడు సెన్సేషనల్ న్యూస్ అయితే అవుతుంది. ఇన్ఫెక్షన్ ఏ స్థాయిలో ఉందన్న విషయంతో ప్రమేయం లేకుండా కరోనా బారిన పడిన వ్యక్తుల మెదళ్ళు వేగంగా ముసలితనానికి తలానికి అంటే తనానికి గురయ్యే అవకాశం అయితే ఉంది. అవి ఉండాల్సిన దానికన్నా ఎక్కువ వార్ధక్యంతో ఉన్నాయని ఒక అధ్యయనంలో తేలింది. Covid బారిన పడిన నాలుగు వందల ముప్పై రెండు మంది వ్యక్తులు మెదడు స్కాన్ల స్కాన్లు మహమ్మారికి ముందు తర్వాత ఈ అధ్యయనం కోసం తీసుకున్నారు. తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఆరోగ్యవంతుల స్కాన్లను తీసుకున్నారు. వీరితో పోలిస్తే వ్యాధి బారిన పడిన వారి మెదళ్ళు ఐదున్నర నెలలు ఎక్కువగా వృద్ధాప్యానికి గురైనట్లయితే గుర్తించారు. కరోనా పీడితులు వేగకాలంలో ఏకాంతంతో గడపాల్సిన రావటం, అనిశ్చిత పరిస్థితి ఎదుర్కోవాల్సి రావటము ఇందుకు కారణాలు కావచ్చని అధ్యయన అధ్యయనకర్తలు అయితే చెప్తున్నారు. మహమ్మారికి గురైన వయోవృద్ధులు, పురుషులు, నిరుద్యోగులు, తక్కువ ఆదాయం కలిగిన వారు, తగినంతగా చదువుకోని వారు, ఇతర బలహీన బలహీన నేపథ్యం కలిగిన వారి మెదడులో ప్రస్ఫుటమైన మార్పులు అయితే కనిపించాయని గుర్తించారు. మెదడు వార్ధక్యానికి గురైనప్పుడు వ్యక్తుల ఆలోచనలు మసకబారటము, సమాచార విశ్లేషణ, సేకరణ, అవగాహనకు కారణమైన ధారణ ధారణ శక్తి కోల్పోవటము, ఏకాగ్రత సన్నగిల్లటం వంటి లక్షణాలు ప్రదర్శిస్తాయని పరిశోధకులు అయితే చెప్తున్నారు. కరోనా సోకిన వారిలో ఈ లక్షణాలు ఎక్కువగా గమనించినట్లయితే వారు చెప్పారు. సో ఏది ఏమైనా కరోనా ఒక మహమ్మారి వచ్చిన తర్వాత ఏదైతే మానవ ఆయు ప్రయాణానికి సంబంధించి మెదడు టైం అయితే స్పాన్ అయితే తగ్గిపోతుందని చెప్పేసి ఇవి అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.